క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తనల గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం. ఈ దిన మన ధ్యానాంశం దావీదు రచించిన అనుపద గీతం. అయితే ఈ సమయంలో కొన్ని అధ్యాయాలకు ఎందుకని ఆ దావీదు కీర్తన అని రాశారు, మరికొన్ని వాటికి ఎందుకు అనుపద గీతం అని రాశారు? చిన్న వ్యత్యాసాన్ని గమనించమని కోరుతున్నాను. ఇంగ్లీష్లో అయితే ఈ అనుపద గీతము అనే దాన్ని మిక్తామ్ అని రాశారు. హీబ్రూకు సంబంధించినటువంటి ఈ పదము యొక్క అర్థాలు అనేకమున్నను ఇబ్బందుల కొలిమి గుండా వెళ్తున్నప్పుడు, బహుగా శ్రమ వేదన పొందుతున్నప్పుడు రహస్యముగా చేయబడుతున్నటువంటి ప్రార్థన, లేదా వారి జీవితంలో ఓ గొప్ప అనుభవం, అనుభూతి తర్వాత వారు ఇచ్చేటువంటి విలువైనటువంటి సందేశం. ఉదాహరణకు యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో తొమ్మిదవ వచనం, ఇది రాజైన హిజ్కియా రచించినది. యూదారాజైన హిజ్కియా రోగి అయి ఆరోగ్యము పొందిన తర్వాత అతడు రచించినది. అనేక మార్లు క్షణంలో సౌలు చేతుల నుండి దావీదు తప్పించబడినప్పుడు దావీదు రచించినది. ఇక ఈ అధ్యాయం వైపు మనం చూస్తే ప్రాముఖ్యంగా జడ్జిమెంట్ ఆఫ్ the wicked, భక్తిహీనులకు రాబోతున్నటువంటి తీర్పు, నీతిమంతులకు కలగబోతున్నటువంటి బహుమానం. మొదటి ఐదు వచనాలు భక్తిహీనుల యొక్క చెడుతనము, వారి మాటలు, వారి బలాత్కారం, వారు ఆడుతున్నటువంటి అబద్ధాలు, ఇదంతా కూడా ఆ నాగుపాము యొక్క విషముతో పోలుస్తున్నాడు. ఇక ఆరు నుండి తొమ్మిది వచనాలు గమనిస్తే, దేవా వారి నోటి పండ్లను విరగొట్టుము, యెహోవా కొదమ సింహముల కోరలను ఊడగొట్టుము. భక్తిహీనుల మీద ప్రతీకారం చేయమని, వాళ్ళకు తీర్పు తీర్చమని దావీదు యొక్క ఆవేదన లేదా ప్రార్థన. అయితే ఇక మిగిలిన పది పదకొండు వచనాల్ని కాస్త ధ్యానం చేద్దాం. ప్రతిదండన కలగగా నీతిమంతులు చూసి సంతోషింతురు. ప్రవక్త అయినటువంటి యిర్మీయా పదకొండవ అధ్యాయంలో ఇరవై వచనంలో చూడండి, నీతిని బట్టి తీర్పు తీర్చుచు జ్ఞానేంద్రియములను హృదయమును పరిశోధించువాడు సైన్యములకు అధిపతియగు యెహోవాయే. యెహోవా నా వాజ్యభారమును నీ మీదనే వేయుచున్నాను, వారికి నీవు చేయు ప్రతిదండన నన్ను చూడనిమ్ము. వారికి నువ్వు చేస్తున్నటువంటి ప్రతిదండ నేను కన్నులారా చూడాలి. కీర్తన తొంభై ఒకటిలో కూడా దేవుడు మాట్లాడుతూ చాలా స్పష్టంగా, నీవు కనులారా చూస్తుండగా భక్తిహీనులకు ప్రతిఫ ప్రతిఫలం కలుగును అంటున్నాడు. శత్రువుల పైన మనకు కీడు కలుగజేసినటువంటి వారిపైన తిరిగి ప్రతికీడు కానీ ప్రతీకారం కానీ చేయమని దేవుడు మనకు చెప్పట్లేదు. అది ఆయనకు సంబంధించింది. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయంలో కూడా నలభై మూడవ వచనంలో ఇలా అంటాడు, జనములారా ఆయన ప్రజలతో కూడా ఆనందించుడి, హతులైన తన సేవకులను బట్టి ఆయన ప్రతిదండన చేయును, తన విరోధులకు ప్రతీకారము చేయును, తన దేశము నిమిత్తము తన ప్రజల నిమిత్తము ప్రాయచిత్తం చేయును. అది తన భక్తులకు కలిగిన కీడును బట్టి ఆయన కలగజేసుకొని ప్రాయచిత్తం చేసేటువంటి అంశం.
ఇది కాస్త సున్నితమైనటువంటి అంశము, చక్కగా గ్రహించగలగాలి. ఈ యాభై ఎనిమిదవ కీర్తన ముగిస్తూ పదకొండవ వచనంలో నిశ్చయముగా న్యాయం తీర్చు దేవుడు లోకంలో ఉన్నాడని మనుష్యులు ఒప్పుకొందురు. మరి దుర్మార్గత ప్రబలకుండా, కీడు చేయు వారి సంఖ్య విస్తరించకుండా దేశమందు దేవుని యొక్క భయం కలగాలి కదా. ఇటు మేము అనుభవించినటువంటి శ్రమ వ్యర్థం కాలేదని నీతిమంతులు ఎంతకాలం కొనసాగినా, విర్రవీగినా, అహంకారంగా మాట్లాడినా ఒకరోజున తీర్పు తీర్చే దేవుని చేతిలో మనం చిక్కుతామని భక్తిహీనులకు తెలియాలి కదా. డెబ్బై ఐదవ కీర్తనలో నాలుగు నుంచి ఏడు వచనాలు గమనించండి. అహంకారులై ఉండకూడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరపట్టిన మాట్లాడకుడి అని భక్తిహీనులను నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు అంటూ దేవుడు తీర్పు తీర్చువాడు. ఏడవచనం చూడండి. దేవుడు తీర్పు తీర్చువాడు, ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును. ఈ యాభై ఎనిమిదో కీర్తన పదకొండవ వచనంలో ఒకవైపున ఆ లోకమునకు లేదా భక్తిహీనులకు ఆయన తీర్చబోతున్నటువంటి తీర్పును వివరిస్తూనే నీతిమంతులకు ప్రతిఫలం కలుగుతుంది అని రాస్తున్నాడు. ప్రభువు రాకడలో, ఆయన సన్నిధిలో, ఆయన ప్రత్యక్షతలో ఆయనిచ్చే బహుమానం కాక, ఇదిగో ఈ జీవిత కాలంలో నువ్వు జీవిస్తున్నప్పుడే అనుభవించేటువంటి నీతి ఫలం ఒకటి జ్ఞాపకం చేస్తాను. ప్రవక్త అయినటువంటి యెషయా ముప్పై రెండవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో ఇలాగంటూ ఉన్నాడు, నీతి సమాధానము కలుగజేయును, నీతి వలన నిత్యమును నిమ్మలము నిబ్బరము కలుగును. అప్పుడు నా జనులు విశ్రమ స్థలమందును ఆశ్రయ స్థానములందును సుఖకరమైన నివాసముల యందును నివసించెదరు. ఇది మనుషులు ప్రయాసపడుతూనే లేదా ఏదో ఒక రకమైనటువంటి రకమైనటువంటి వ్యాయామములు చేస్తూనే కలిగేది కాదు, కానీ దేవుని యొక్క నీతిని బట్టి నీ అంతరంగంలో కలిగేటువంటి ఓ పర్ఫెక్ట్ పీస్. యాకోబు భక్తుడు కూడా తన పత్రికలో మూడవ అధ్యాయంలో పద్దెనిమిది వచనంలో అంటాడు, నీతి ఫలము సమాధానము, చేయువారికి సమాధానము విత్తుబడును అని. యేసుక్రీస్తును అంగీకరించి క్రీస్తు రక్తం ద్వారా కడగబడి యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొన్న వారై అంటున్నాడు ఫిలిప్పీలతో మాట్లాడుతున్నప్పుడు పౌలు. ఈ యాభై ఎనిమిదో కీర్తనలో ప్రారంభము నుండి దావీదు అనుభవించినటువంటి శ్రమ, వేదన, అతని శత్రువుల యొక్క అబద్ధములు, మోసములు, అతని మీద కుట్రలు, వీటన్నిటిని అనుభవించిన వాడైనప్పటికీ దేవుని నీతిని తన జీవితంలో కొనసాగించాడు గనక, దాన్ని అభ్యాసం చేసుకున్నాడు గనక చివరికి అది నీతి ఫలముగా మిగిలిపోయింది లేదా సమాధానంగా మిగిలిపోయింది. హెబ్రీ గ్రంథకర్త ఇలాగ అంటున్నాడు పన్నెండవ అధ్యాయంలో పదకొండవ వచనంలో, మనము ప్రస్తుతమందు సమస్త శిక్షయు ఆ మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడుటనే గాని సంతోషకరముగా కనబడదు. ఆయనను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. The fruit of righteousness is peace. కీడు చేసేవారిని మీరు చూడండి, వాని జీవితంలో తొందర, కలవరము, ఎప్పుడు వేదన. వాస్తవానికి ఇతరులకు తాను హాని చేస్తున్నాడని అనుకుంటాడు, కానీ వాని జీవితం అంతా, బ్రతుకంతా ఆందోళనే. ఎందుకనగా కీడు చేయి వాని ఇంటి నుండి కీడు తొలగిపోదని లేఖనం అంటుంది కదా. అయితే నీతిమంతుడు చెడ్డ వార్త విన్నను, తనకు భయకారణమైనటువంటి వార్తలు విన్నను అతడు నిమ్మలంగా ఉంటాడు. చెరసాలలో, సంకెళ్ళ మధ్యలో, సింహాల బోనులో, అగ్ని మధ్యలో భక్తులు అనుభవించినటువంటి సమాధానం ఇది. నిశ్చయముగా భక్తిహీనులకు ప్రతిదండన, నీతిమంతులకు ప్రతిఫలం కలుగుట మీరు కనులారా చూసి సంతోషించే కృప దేవుడు మీకు దయచేయును గాక. God bless you. God bless you.